కడపలో చకచకా మారుతున్న రాజకీయ సమీకరణలు, వైకాపాకు వ్యతిరేకంగా ఒకటి అవుతున్న రాజకీయ ప్రత్యర్థులు జగన్కు సినిమా చూపిస్తారా? సినిమాని ఎందుకు ఇక్కడ అనాలి అంటే జగన్ మేనమామ కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి సినిమా నిర్మాత కాబట్టి సినిమా చూపిస్తా మామ, నీకు సినిమా చూపిస్తా అంటూ tdp వాళ్ళు ఆయన్ని ఉడికిస్తున్నారట. కడప జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలున్నాయి. గత ఎన్నికల్లో ఒక్క రాజంపేట అసెంబ్లీ స్థానం మినహా అన్ని చోట్ల tdp ఓటమి చవిచూసింది. మధ్యలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహం ఇప్పుడు మరింత ఊపినిచ్చింది. కమలాపురంలో వైఎస్ ప్రియ శిష్యుడు వీరశివారెడ్డికి tdp టికెట్ ఇవ్వకపోవడంతో అలక మీద ఉన్నారు. చంద్రబాబు స్వయంగా ఫోన్లో మాట్లాడి బుజ్జగించడంతో ఆయన tdp గెలుపు బాధ్యతను స్వీకరించారు. జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఓటమి కోసం పనిచేస్తామని ముందుకొచ్చారు. జమ్మలమడుగు తరహాలో tdp అభ్యర్థి అయిన పుత్తా నరసింహారెడ్డిని, వీరశివారెడ్డిని ఇద్దరిని కలిపేందుకు ముఖ్యమంత్రి చేసిన ప్రయత్నాలు సత్ఫలితాలు ఇచ్చాయి. కమలాపురంలో కూడా పుత్తా నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి ఒకటయ్యారు. వీరి మధ్య కొంతకాలంగా అంతర్గత విభేదాలు ఉన్నాయి. ఒకే పార్టీలో ఉన్నప్పటికీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో కమలాపురం స్థానాన్ని పుత్తా నరసింహారెడ్డికి తెదేపా కేటాయించింది. దీంతో వీరశివారెడ్డి అసంతృప్తితో ఉన్నారు. దీంతో తెదేపా అధినేత చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగారు. వీరశివారెడ్డికి ఫోన్ చేశారు. కడప ఎంపీ, కమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థుల విషయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. దీంతో ఆయన మంకుపట్టు వీడారు. ఈ మేరకు ఆయన కమలాపురం వెళ్లి పుత్తా నరసింహారెడ్డికి మద్దతు తెలపాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. అనంతరం పుత్తా నరసింహారెడ్డితో భేటీ అయ్యారు. కడపకు పక్కనే ఉన్న కమలాపురం సీట్ను 2014 ఎన్నికల్లో జగన్ వాళ్ళ మేనమామ కడప మాజీ మేయర్ రవీంద్రారెడ్డికి కేటాయించారు. అప్పట్లో హోరాహోరీగా జరిగిన సమరంలో చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుగా 3700 ఓట్ల ఆధిక్యతతో గట్టెక్కారు. ఇక ఇప్పుడు కమలాపురం నియోజకవర్గంలో ఆయన ప్రతిష్ట మసకబారుతున్న నేపథ్యంలో tdp లో వర్గాలు ఒకటి అవడం, వైఎస్ అనుచర వర్గంలో బలమున్న వీరశివారెడ్డి tdp కి పనిచేయడం వంటి కారణాలతో వైకాపా అభ్యర్థి అయిన రవీంద్రనాథ్ రెడ్డి ఓటమిని ఎదుర్కొంటారని అంతా భావిస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసిపారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మన అందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.